నాలో.
Hello hi friends, welcome to ismart Ram thirumala vlogs. ఇవాళనైతే మీ ముందుకు నీళ్లు తాగే ఛాలెంజ్ అయితే తెచ్చాను. 5 నిమిషాల్లో 5 లీటర్ల నీళ్లు తాగుతా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మన వీడియో అయితే క్రేజీగా ఉండబోతుంది. మరి తాగుతానో తాగనో అయితే తెలియదు. నేనైతే తెచ్చుకున్నా ఇగో 2 లీటర్ బాటిల్, ఇదొకటి, ఇది ఒక లీటర్ బాటిల్, అంటే కొంచెం తక్కువ ఉన్నాయి. ఇది అయిపోయిన వాళ్ళు మళ్ళీ నింపుకొని మళ్ళీ తాగుతా. అప్పుడైతే 4 లీటర్స్ అవుద్ది. తర్వాత ఇది తాగుతా, లీటర్ అవుద్ది. 5 లీటర్స్ అయితే తాగుతా. ఇప్పుడైతే ఛాలెంజ్ అయితే క్రేజీగా ఉండబోతుంది. మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి ఛానల్లో కొత్తగా వచ్చినట్టయితే. ఓకే ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి మన వీడియోకు. ఇప్పుడైతే నేను నీళ్లు 5 నిమిషాల్లో 5 లీటర్ల నీళ్లు తాగుతా. మరి తాగుతానో తాగనో తెలియదు. ఓకే ఫ్రెండ్స్, టైమర్ అయితే స్టార్ట్ చేస్తున్నా. టైమర్ని ఇక్కడ పెడుతున్నా. టైమర్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. పావు లీటర్ అవుతుంది ఆయన, పావు అనుకుంటా, పావు ఆయన అంతే. 50 సెకండ్స్ అయితే అయింది ఫ్రెండ్స్, 50 సెకండ్స్ అయింది. 1 మినిట్కి దగ్గర వస్తుంది. 5 లీటర్స్ అంటే మామూలు కాదు. ఇది పావు లీటర్ కూడా కాలేదు ఇంకా. 1 మినిట్ 40 సెకండ్స్ అయితే అయింది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికైతే నీళ్ళు అయిపోయాయి. అంటే 1 లీటర్ తాగినా కావచ్చు. 2 మినిట్స్ అవుతుంది. 2 మినిట్స్లో ఇంతనే తాగాను, ఇంకా 3 మినిట్స్ ఉంది. 2 మినిట్స్ 23 సెకండ్స్. తాగుతానో తాగనో తెలియట్లేదు, అంత కడుపు అంత ఉబ్బింది. రకరకాలుగా అవుతుంది లోపల నీళ్ళు. 3 మినిట్స్ 23 సెకండ్స్ అయింది. 29, 30 అయింది. నీళ్ళు తాగే వరకు ఘోరం అవుతుంది, కడుపు అంత ఉబ్బుతుంది. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు ఎన్ని నీళ్ళు తాగారో అయితే కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు 5 లీటర్ల నీళ్ళు అయితే తాగుతానో తాగనో తెలియదు. 5 నిమిషాలు అని అన్నా కానీ 10 మినిట్స్ పెడితే బాగుండు. కానీ ఆల్రెడీ 4 మినిట్స్ అయింది. 2 లీటర్స్ బాటిలే తాగలేకపోతున్నా.
5 మినిట్స్ అయింది ఫ్రెండ్స్. వామిటింగ్ వస్తుంది ఫ్రెండ్స్. వామిటింగ్ అయితే అయింది, ఛాలెంజ్ ఫెయిల్ అయింది. 2 లీటర్స్ కూడా తాగలేకపోయినా. ఓకే ఫ్రెండ్స్, 5 లీటర్స్ నీళ్ళు తాగే ఛాలెంజ్ అయితే ఫెయిల్ అయిపోయింది. ఇప్పటికైతే మన ఛానల్కి అయితే లైక్ అయితే ఒకటి వేసుకోండి. ఈ ఛాలెంజ్ అయితే నచ్చితే. ఛాలెంజ్ అయితే ఫెయిల్ అయింది. ఇట్లాంటి ఛాలెంజ్లు ఇంకా ఏమన్నా ఉంటే చేస్తాను. ఛాలెంజ్ ఇక్కడికి ఆపేసిన, మొత్తం వామిటింగ్ అయిపోయింది. మొత్తం చూసారు కదా, కడుపు అంత ఉబ్బింది ఫ్రెండ్స్, అంత పిచ్చి పిచ్చి అయింది. టకటక తాగాను కదా, చూసారు కదా ఎట్లా తాగాను. కొంచెం స్లోగా తాగితే బాగుండు కావచ్చు, కానీ 5 మినిట్స్ అనే వరకు ఇక తాగేసాను చాలా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు ఇంకా వస్తాయి. Okay friends, bye friends.